జై హో పత్రిజీ. తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం తటవర్తి వీరరాఘవరావు సార్ గారు రాసినటువంటి పుస్తకంలోని శిష్యుడంటే అనే అంశం గురించి తెలుసుకుందాం. అంటే శిష్యుడు ఎలా ఉండాలి అనే దాని గురించి తెలుసుకుందాం. అయితే శిష్యులు రెండు రకాలుగా ఉంటాడు. ఒకరు జ్ఞానాన్ని ఆర్జించేవారు, రెండు మోక్షాన్ని ఆర్జించేవారు అని ఇలా రెండు రకాలుగా శిష్యులు ఉంటారు. ఒక తుమ్మెద పుష్పంపై వాలి, పూలపైన వాలి మకరందాన్ని సేకరిస్తుంది. అయితే దానికి కడుపు నిండే వరకు అది అన్వేషణ చేస్తూనే ఉంటుంది. ప్రతి పువ్వు మీద వాలి రుచి చూసి ఎక్కడైతే మంచి తేనె ఉందో ఆ మంచి తేనెను మాత్రమే అది కడుపు నిండా తీసుకుంటుంది. అప్పటి వరకు ఆ మంచి తేనె దొరికే వరకు అది ప్రతి పువ్వు మీద వాలి ప్రతి పువ్వుని అన్వేషిస్తుంది, ఏది మంచి తేనె అని. అప్పుడు మాత్రమే అది ఆ మంచి తేనెని కడుపు నిండా త్రాగుతుంది. అలాగే శిష్యుడు కూడా ఎంతోమంది గురువులను ఆశ్రయిస్తాడు. తన జ్ఞాన పిపాస తీరే వరకు ఎందరో గురువులను ఆశ్రయిస్తాడు. మరి ఎప్పుడైతే తన ఆశయానికి తన ఆర్తి తీరుతుందో, ఏ గురువు వద్ద తన ఆర్తి ఆశయం తీరుతుందో ఆ గురువు వద్దనే ఉండిపోతాడు. ఆయనకి సేవ చేసుకుంటూ ఆయన వద్దే ఉండిపోతాడు. ఆయనకే, ఆ సద్గురువుకే అంకితమైపోతాడు. వారినే తమ గురుదేవునిగా భావిస్తూ అక్కడే ఉండి వారికి సేవ చేస్తూ తన సర్వస్వాన్ని కూడా అక్కడే ఉండి త్యాగం చేస్తాడు. ఆ సద్గురువు వద్దే ఉండి జ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఉంటాడు ఈ తుమ్మెదలాగా. అలాగే శిష్యుణ్ణి గురువులు అంత తేలికగా స్వీకరించరండి. గురువు కూడా శిష్యునికి ఎన్నో పరీక్షలు పెడతారు. శిష్యుడు క్రమశిక్షణతో ఉన్నాడా లేదా, సరైన ప్రవర్తనతో ఉన్నాడా లేడా, అతని సంస్కారం ఎటువంటిది అనేది కూడా గురువు శిష్యుని పరీక్షించే శిష్యునిగా స్వీకరించడం స్వీకరించడం జరుగుతుంది. మరి శిష్యుని ప్రవర్తన ఎలా ఉండాలి అంటే, ఒక గురువు అసలు ఒక సద్గురువు లభించాలి అంటేనే ఎంతో కష్టమైన పని. అంత త్వరగా మనము సద్గురువును గుర్తించలేము. ఇంటి పక్కనే ఉన్నా, మన వీధిలో ఉన్నా కూడా మనము గురువును గుర్తించలేము. శిష్యుని ప్రవర్తన అణుకువతో ఉండాలి, ఎంతో సహనంతో ఉండాలి.
గురువును పూర్తిగా నమ్మాలి, విశ్వసించాలి. అంతేగాని గురువును కించపరచకూడదు. గురువు వద్ద ఎంతో అణుకువతో ఉండాలి. తను ఎంత వివేకంతో ఉన్నప్పటికీ కూడా గురువు కన్నా తక్కువే. మరి అటువంటి గురువు వద్ద చక్కగా ఆయన సన్నిధిలో గురువు పైన ఉన్నప్పుడు శిష్యుడు కింద కూర్చుని ఉండాలి. కొంచెం గురువుకి కింద కూర్చుని ఉండాలి. అంటే గురువు కన్నా ఎత్తైన ప్రదేశంలో శిష్యుడు ఎప్పుడూ కూర్చోకూడదు. ఇంకా గురువు శిష్యుణ్ణి ఎప్పుడూ పొగడడు. నువ్వు గొప్పవాడివని, జ్ఞానవంతుడివని, ఉత్తమోత్తుడని ఎప్పుడూ కూడా గురువు శిష్యుణ్ణి పొగడడు. మరి శిష్యుడు ఎంత ఎదిగినప్పటికీ గురువు దానికి పదింతలు పైకి ఎదుగుతూ ఉంటాడు. ఎంత బోధించినప్పటికీ గురువే అధిక స్థానంలో ఉంటాడు. అంతేగాని శిష్యుడు నాకు అంతా వచ్చేసింది, నేను ఎంతో జ్ఞానాన్ని పెంపొందించుకున్నాను, సంపాదించుకున్నాను అనేసి అహంకరించకూడదు. ఎంత నేర్చుకున్నా గురువు వద్ద శిష్యుడు ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంటూనే ఉంటుంది. మరి గురువు సమక్షంలో వినయ విధేయతలతో ఉండాలి. వారి సన్నిధిలో అసహనంగా ఉండకూడదు. ఎప్పుడు కూడా మనము ఉత్సుకతో ఉండాలి. వారు ఎప్పుడు ఎటువంటి సందేశాన్ని ఇస్తారో అనేసి మనం ఎప్పటికప్పుడు ఎరుకతో ఉండాలి. అంతేగాని అసహనంగా ఉండకూడదు. ఒకవేళ గురువు చెప్పిందే చెప్పినా కూడా మనం విన్నదే అయినప్పటికీ కూడా మరలా ఒకసారి మనం మననం చేసుకోవాలి. శ్రవణం మననం అనేది ఉండాలి. అంతేకాని ఒకసారి చెప్పిందే చెప్తున్నారు అనేసి అసహనంతో ఉండకూడదు. సహనంతో మళ్ళీ విని మనం దానిని మననం చేసుకోవాలి. ఇక్కడ సహనం అంటే ఎటువంటిదో తెలుసుకుందాము ఒక కథ ద్వారా. కథ కాదు, ఇది నిజంగా జరిగింది. ఒక గురువు మార్ప అనే గురువు ఉన్నారు. ఆయన వద్ద మిలారపే అనే శిష్యుడు ఉన్నారు, చేరాడు. చేరితే ఆ మార్ఫా అనే గురువుగారు ఈ శిష్యుడిని, ఈ మిలారపేని ఇల్లు కట్టమని చెప్తారు. అతను ఎంతో కష్టపడి రాళ్ళు మోసి ఇల్లు కడతాడు. ఇల్లు కట్టిన తర్వాత గురువుగారిని పిలుస్తారు. గురువుగారు చూడండి ఇల్లు ఎలా ఉందో అని. గురువుగారు ఆ రాయి సరిగ్గా పెట్టలేదు, ఇది సరిగ్గా బాగాలేదు అనేసి ఆ ఇల్లు మళ్ళీ పడగొట్టిచ్చేస్తారు. ఇలా ఎన్నోసార్లు ఇల్లు కట్టడం అవుతుంది మిలారేప. ఈ గురువుగారు ఎన్నోసార్లు ఏదో ఒక వంక చెప్పి ఆ ఇంటిని పడగొట్టించడం జరుగుతుంది.
మార్పాగారి భార్య గురువుగారి సతీమణి గారు భార్య గారు అంటారు, ఎందుకండి వాడిని అంత కష్టపెడుతున్నారు, ఇల్లుకి ఏదో ఒక వంక చెప్తున్నాడు, వాడు పాపం రాళ్ళు మోసి మోసి చేతులు భుజాలు కూడా ఎంతో రక్తం ఓడుతున్నాయి, ఆ శరీరం అంతా కూడా ఎంతో కమిలిపోయింది, ఎందుకు వాడిని అంత కష్టపెడుతున్నారు అనేసి. నీవు వాడి యొక్క కష్టాన్ని చూస్తున్నావు, నేను వాడి యొక్క కర్మను తొలగిస్తున్నాను, వాడు గత జన్మల్లో చేసుకున్నటువంటి కర్మ అంతా దగ్ధం కావడానికి నేను ఇలా పరీక్షలు పెడుతున్నాను, నాకు వాడి మీద దయా జాలి లేక కాదు అని చెప్తాడు. మరి ఆ మిలారపే మరి అంత సహనంగా అన్ని సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు అతని వద్దనే ఉండి జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. ఎంతో సహనంతో ఉన్నాడు కాబట్టే ఆ గురువు నుండి జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. నువ్వు ఇలా ఏదో ఒక వంకలు పెడుతున్నావు, నా వల్ల కాదు అనేసి ఆ మిలారపే వెళ్ళిపోలేదు. ఎంతో సహనంతో గురువు ఎన్ని పరీక్షలు పెట్టినప్పటికీ తట్టుకొని ఓర్చుకొని సహనంతో ఉండి చివరకు ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని పొంది చక్కగా ఎంతో ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకుంటాడు. మరి మనము కూడా గురువు వద్ద ఒక సద్గురువును ఎన్నుకొని వారి వద్ద మన జీవితాన్ని, మన సమయాన్ని అంతా కూడా మనము త్యాగం చేయాల్సి ఉంటుంది. అప్పుడే మనము కూడా ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతాము. చూడండి, ఒక తుమ్మెద పువ్వు మీద వాలుతుందే కానీ ఎప్పుడు కూడా ఆ పువ్వును కానీ ఆ అందాన్ని కానీ ఆ యొక్క వాసనను కానీ చెడగొట్టదు. తనకు కావలసినటువంటి చక్కని మంచి తేనెను మాత్రమే స్వీకరిస్తుంది. ఏ పువ్వుని కూడా నాశనం చేయదు. అలాగే మనం కూడా సాధనలో ఉన్నప్పుడు మన చుట్టూ ఎన్నో భోగాలు, విలాసాలు, విషయ వికారాలు, ఈర్ష్య, ద్వేషం, పగ ఇలా రకరకాల అవి ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మనము కూడా ఒక తుమ్మెద వలె ఎటువంటి దేనిని అంటించుకోకుండా మనము చక్కని సాధన చేసుకోవాలి. ఇదండి శిష్యుడు ఈ విధంగా గురువు పట్ల అణకువతో, వినయ విధేయతలతో మనము ఎప్పుడు అప్రమత్తంగా, ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఏ విషయం ఆయన నోటి నుండి వస్తుందో, మనం ఏది మిస్ అవుతామో, ఏది కోల్పోతామో వినకపోతే అన్నట్లు మనము ఎప్పుడూ కూడా ఎరుకతో చాలా జాగ్రత్తగా గురువు వద్ద ఉండి మనము చక్కని ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. అన్ని లోకాల్లోకి కూడా ఉత్తమమైన ఏది ఉత్తమమైన పుణ్యం ఏది అంటే కనుక సజ్జన సాంగత్యమే. కాబట్టి మనము చక్కగా గురువు వద్ద సజ్జన సాంగత్యం చేయాలి. ఇది ఫ్రెండ్స్, ఈరోజు నేను తెలుసుకున్న జ్ఞానాన్ని మీతో పంచుకుంటున్నాను. మీరు కూడా తెలుసుకున్నది పది మందికి పంచండి. పంచితేనే పెంచబడుతుంది. మనం ఇలా విని అలా వదిలివేస్తే మర్చిపోతూ ఉంటాము. మనం ఏదైతే ఈరోజు కొత్త విషయాన్ని తెలుసుకున్నామో దాన్ని పది మందితో కనుక పంచుకుంటే మనకి ఎప్పటికీ గుర్తు ఉండిపోతుంది. కాబట్టి my dear friends, ప్రతి ఒక్కరూ కూడా ఒక సద్గురువుని పొంది గుర్తించి వారి సన్నిధిలో ఉంటూ చక్కని సాధన చేసుకుంటూ శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. మరి మీ అందరికీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ధన్యవాదములు.